మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. నూతన విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థులకు విద్య పట్ల శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. కొత్త ఆలోచన ద్వారా మీరు కొత్త విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులకు కొంత అనుకూలంగా ఉంది. సమయానికి డబ్బు చేతికి అందడం వలన సంతోషాన్ని పొందుతారు. మకర రాశి వారు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఈరోజు చేయడం వలన మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు నవగ్రహాలకు స్తోత్రాన్ని చదువుకోండి, లేదా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. గ్రహ యొక్క పరిస్థితి వలన ఈరోజు మీరు మధ్యవర్తిత్వము మీరు వెళ్ళవద్దు. దేనికైనా రుణం అవసరం పడితే ఆలోచించి తొందరపడకుండా మీరు అప్పు చేయండి. దానివలన ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. త్వరలో అప్పు తీరుస్తారు. కుంభరాశి వారు కుటుంబ సభ్యులతోని కొంత జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే భేదాలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అభిప్రాయ భేదాలు రాకుండా శాంతంగా నెమ్మదిగా అవసరం మటుకే మాట్లాడండి. వ్యాపారస్తులు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులు తొందరపడి తోటి ఉద్యోగులతోని మాట్లాడకుండా నెమ్మదిగా ప్రవర్తించండి. అందరి సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామిని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. పరిస్థితులు మధ్యమ స్థాయిగా ఉంటాయి. పరిష్కార దిశగా వెళ్తున్నట్టు అనిపిస్తాయి. కానీ దాని లోపట ఆలస్యం ఎక్కువవుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలత తక్కువగా ఉన్నది. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు మీ ఇష్టదైవానికి ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.